ఏం గిరాకీ?
మంచి లడ్డు లాంటి గిరాకీ.
లడ్డు లాంటి గిరాకీనా? ఎక్కడుందయ్యా?
మా నాన్నగారికి వచ్చినాక నీకు చూపించేస్తా.
అంటే ఇప్పుడు మీ ఊరికి వెళ్ళాలా?
మా ఊరికి రావాలా?
నేను అప్పుడు మీ ఊరికి వచ్చానా? మీ ఊరికి అసలు రోడ్డు ఏం లేదు అప్పుడు.
ఓ తిక్కలంజమండా.
అప్పుడు ఇప్పుడు మీ ఊరికి రోడ్డు వేసినారా?
ఓహో.
బస్సులు పోతాయా, లారీలు పోతాయా, ట్రాక్టర్లు పోతాయా, జీపులు పోతాయా, ఆటోలు పోతాయా, పోలీస్ సైకిల్ పోతాయా స్వామి?
తిక్కలంజమండా. ఇప్పుడు మా ఊరికి కింద కింద రోడ్డుకు కంకర తక్కువ వచ్చి పైన వేసినాము రోడ్డు.
అయినా అంటే ఎట్లా?
మా ఊరికి రోడ్డు ఎట్టుంది తెలిసిన? చూడు, ఈ పక్కన కొండ, ఈ పక్కన కొండ, ఈ పక్కన కొండ, ఈ పక్కన కొండ, మధ్యలో నారవ.
ఈ పక్కన కొండ, ఆ పక్కన కొండ, నాకు బలి భయం స్వామి.
ఏమి ఏమి
అట్లా ఆ పక్కన కొండ, ఇట్లా ఈ పక్కన కొండ, మధ్యలో నారవ.
పెద్ద నారవ.
ఆ నారవలో తుంగ పెట్టుకుంటే గెరికి పీసు ఉంటుంది, చిన్న చిన్న తోట బతుకులుంటాయి.
పుట్ట ముసలు గింట ముసలు ఏముండవు మ్యా. ఆ నారవలో సన్నటి గెరక పూసలు ఉంటాయి.
అవును స్వామి.
ఆ గెరక అగ్గిపల్ల గీసి పెట్టి అన్ని కాలిపోతుంది. బస్సులు పోతాయి, లారీలు పోతాయి, ఆటోలు పోతాయి, అన్ని పోతాయి.
అవునా? ఏదైనా సరే స్వామి, నువ్వు మగపిల్ల, నేను ఆడపిల్ల కదా.
సరే,
ఈ మగవాడు నువ్వు
ఆడపిల్లకాయ.
సరే సరే స్వామి, నేను ఆడది, నువ్వు గాడిది.
గాడ్ అంతే అంతే
అలిసా
నేను ఆడది, నువ్వు గాడిది.
గాడ్ ఏ
గాడిద
నువ్వు ముందు పోతే నేను వెంట వస్తా,
అది నువ్వు ముందు పోతే వస్తావు కదా, అయితే పదామన నాన్నగడితే బాగా కరెక్ట్గా రావాలా?
నువ్వు ముందు పోతే అలాగే పద.
అవురా అవురా అవురా.
అవునా?
అవురా
ఓ
అవురా.
తందరా,
అవునా
నీ కళ్ళు పాడైపోను ఏమి చేతనక.
నేను
మనమా రేపే పోదాము.
మనము ఇప్పుడే పోదాము,
హలో హలో.
వచ్చేసామా?
మనము రేపు చేసుకుందాము,
ఏ
రేపు చేసుకుందాము.
పోనా
రేపు ఇదే మా ఊరు.
వచ్చేసామా? ఇదేనా మీందా?
చూడమ్మడే, నేను చూడనే
అవునే చూడా
ఏయ్, ఆవు దూడండి.
కాదు మే, ఇదే మా ఊరు.
మీండ్లా ఏందంతా బార్డర్ సాదా బార్డర్ పొద్దు
చూడు బాటర్ వేసినారు, సాదా బాటర్ కాదు మే, నీ తిక్కరాని
వారంచి డిజైన్ డిజైన్ ముక్కలు ముక్కలు లేక స్వామి.
అంతా ముక్కులు ముక్కులే చూడు, అబద్ధం చూడు.
ఏయ్, ముక్కులు ముక్కులు కాదురా, ముగ్గులు ముగ్గులు. మేము కింద తొక్కేస్తారని.
ముగ్గులు ముగ్గులు ఈ ముగ్గులకు అవన్నీ పైకి లేపితే నువ్వు కింద ఉంటే తట్టుకోలేవని పైకి లేపుదామని లేపినా.
నడుము పైకి లేచింది కదా స్వామి. అవునా?
ఇప్పుడు ఈ బార్డర్కు 70 లోన్లు సిమెంట్ పట్టింది,
70 లోళ్ళు
2.5 శాట ఇసుక పట్టింది,
ఓయమ్మో,
1.5 జగ్గు నీళ్లు పట్టినాయి.
మా మనుషులు చాలా మంది పట్టింటారే.
ఓయమ్మో 1.5 మంచి కూలి మంచి నెల పట్టింది అయిపోయేదానికి.
ఒకటిన్నర మంచి నెల టైము
ఓ
1.5 మనిషి అంటే ఎట్రా?
1.5 మంచి రా, ఒక మంచి పూర్తిగా వచ్చేటాడా.
అట్ట కాదురా, 1.5 రోజు ఒక మనిషి.
ఏయ్, ఒక మనిషి అంటే ఇట్లా అర్ధ మనిషి
1.5. సరే చూడు లోపల చూడు, అటు చూపిస్తా మా అమ్మను.
ఇక్కడ
లోపల వంగు, లోపల వంగు మే,
కాదా? మళ్ళా దుమ్ము సిమెంట్ పోసిస్తున్నారు.
వంగు వంగు చూడు,
నేను నోటే పోతాను. ఈసారి అటు చల్లని నీళ్ళు.
ఏం కనపడలేదు స్వామి, రవ్వ కనపడుతుంది.
ఉరువే కనపడలేదా? ఉండేది రవ్వే. చూడు
ఎన్నిసార్లు చూపించినా రవ్వే కనపడుతుంది స్వామి.
ఏయ్,
వా, ఎలుగుతా ఉంది ఎలుగుతా ఉంది స్వామి.
మరి గణేష్ మాస్టర్ అయిపోయి ఇదంతానే.
ఆ మహాలక్ష్మీదేవి పాదాలు పది వందలమ్మా.
సుఖీ బాబా చల్లగా వర్ధిల్లమమ్మ వెంకలాచారి.
మహాభాగ్యం లక్ష్మీదేవి.
చల్లగా ఉండాలి, తక్కువ ఫ్రిడ్జ్లో జంగాలమ్మా అమ్మినే.
అమ్మా లక్ష్మీదేవి,
ఏమమ్మా?
ఎవరమ్మా ఈడా?
మా ఇంటి పని వంట పని చేసేవాడు మా ఇంటి జీతగాడమ్మా.
అంటే ఈడు జీతగాడా?
ఏమనుకున్నావు మే? ఓసిని అప్పుడు జీతకానికి ఏమనుకున్నావు మే? జీతకానికి ఏమనుకున్నావు? గల్లీలో మా అమ్మ ఇంట్లో రోజు పనిచేసేది నేనే. ఇంకెవరు అనుకున్నావా?
అమ్మా వెంకటాచారి,
జీతగానికి అయితే లేదా?
చూడమ్మా సేవక,
మో అమ్మా, ఏమి నువ్వు జీతగాడ నువ్వు జీతగాడ అంటే ఏం నాకేం లేదేమ్మా.
చూడమ్మా, మా ఇంటి పని వంట పని చేసేవాడు మా ఇంటి సేవకుడమ్మా.
లక్ష్మీదేవి.
ఓయమ్మ, ఎన్నేళ్ళు తిన్నామ్మా, ఎన్నేళ్ళు తిన్నామ్మా మన ఇంట్లో?
చిన్న బిడ్డ పుట్టాల నుంచి
చిన్న నాత పుల్లకాయ నుంచి ముదురు పుల్లకాయ, ముదురు పుల్లకాయ నాకు అమ్మ
చిన్న పిల్లకాయ కానీ పెద్ద పిల్లకాయ మా ఇంటికాడే ఉన్నాడు.
వరకు ఉండా. నన్ను రుణాలు పెట్టుకో నువ్వు కూడా.
ఏంటా
చిన్నప్పటి నుంచి పెట్టుకో, పెద్ద అయినాక పెట్టుకో చూచువా ఎట్లా.
నా భర్త అమ్మా లక్ష్మీదేవి, ఈ సభాపతి నన్ను విషయం కార్యార్థం అమ్మ లక్ష్మీదేవి.
అమ్మా అమ్మా వెరికాచారి, అమ్మా వెరికాచారి, ఈ రక్త సింహాసనం మీద కాసేపు ఆలోచించమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, అమ్మా లక్ష్మీదేవి, రక్త సింహాసనములు అటువంటివి అవసరం లేదమ్మా.
అమ్మా
నేలపైన చాపేస్తే కిందనే కూర్చున్నాను అమ్మ లక్ష్మీదేవి.
అమ్మా వెరికాచారి, నేను ఈ సభా మండపానికి ఎందుకు పిలిచానంటే నా కష్ట సామగ్రి చేతలో తెలపాలమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, ఎందుకు పిలిచావమ్మా? నీ కష్ట సామగ్రి చెప్పాలా?
అవును
నీ కష్ట సామగ్రి చెప్పాలంటే నాకు బంగారు రత్నాలు ముత్యాలు వజ్ర వజ్ర మరకత మాణిక్యములు ఇస్తే నీకు ఉన్నది ఉన్నట్టు లేని లేనట్టు జరిగేది జరగనోడు చాలా నిక్కమగా చెప్తానమ్మా.
అవును,
బంగారు రత్నాలు ముత్యాలు ఈ మూడు ఏడ మీ అమ్మ మూడు సంపాదించి పెట్టిన మా ఇంట్లో నీకు ఇచ్చేదానికి ఎరకల్లని ముండా దెంగుతట్ట అయినా లేవా మో
అవును చూడమ్మా, నా బట్ట ఏం మాట్లాడుతున్నాడు?
ఒక నేత పుల్లకాయ, నీ పెద్దగా తెలిసినది కదా, నేత పుల్లకాయను కదా.
వాడికి ఏమీ తెలియదు.
నేతపలకి కళ్ళు కనపడక పోతాయా?
నువ్వు చెప్పినట్టు ముదురు పుల్లకాయనైనా అనుకో, అన్ని తెలుస్తాయి.
అమ్మా వెరికాచారి,
అమ్మా లక్ష్మీదేవి,
మో
నాకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేని చెప్పాలంటే నీకు బంగారు రత్నాలు ముత్యాలు కావాలమ్మా.
అవునమ్మా.
ఏడు చేత లేవని చెప్పు.
అవన్నీ ఏం లేవు అవన్నీ ఏం లేవు అని చెప్పినా ఒకసారి ఒడ్లు పెడతా పెట్టించుకో.
ఒక చాట్ వడ్లా, ఒక చాట్ వడ్లు ఎన్ని మూటలు అవుతాయి?
ఒక చాకడ
ఓయమ్మ, నువ్వే ఏందమ్మా?
ఒక చాటడు వడ్లు ఎన్ని మూటలు అవుతాయా?
ఓయమ్మ, లోళ్ళు లోళ్ళు అవుతాయి.
ఊళ్ళోలా ఎన్ని మూటలా?
చాట రొడ్లు రెండు అవుతాయా? ఒక చాట రొడ్లు కుప్ప పోసి పాత చీరగుడ్డ ఒకటి తీసుకొని ఇంత చిన్న చిన్న ప్యాలికలు ప్యాలికలు చించి దాంట్లో 4 గింజలు దాంట్లో 4 గింజలు మూటలు కట్టి పక్కన ఏత్తా అంటే మూటల మూటలు మూటల మూటలు లోళ్ళు లోళ్ళు అవుతాయి.
అవునా?
ఒక చాటలో వడ్డిస్తామమ్మా.
ఒక చాటడు వడ్లా?
పెట్టించుకోపా.
అమ్మ లక్ష్మీదేవి, వడ్లకు నాకైతే వట్టకే రాదు,
పనిపా, నీకు వడ్లు లేకుంటే సద్దలు పెడతాం, పెట్టించుకోపా.
సద్దలకు నాకైతే సాలుకే రాదు,
పనిపా, జొన్నలు పెడతాం, పెట్టించుకోపా.
జొన్నలకు నాకైతే జోలికే రాదు,
పనిపా, రాగులు పెడతాం, పెట్టించుకోపా.
రాగులకు నాకైతే రొచ్చకే రాదు,
పనిపా, నీకు రాగులు లేకుంటే కొర్రలు పెడతాం, పెట్టించుకోపా.
కొరలకు నాకైతే కొనసాగదమ్మా,
పనిపా, ఉలవలు పెడతాం, పెట్టించుకోపా.
ఊడలకు నాకైతే ఊరు వేరాదు.
అయితే అయితే బెల్లం పెడతామా?
అయితే అయితే బట్ట కొట్టిన బట్ట
కాదమ్మా, ఏమి దీన్ని కన్నా దెంగనంటే కొడతావు నన్ను?
ఏ సేవక, ఇక్కడ
కాదు ఏమి? ఓ
నువ్వు ఆయనకి ఏ పెడతానన్నావు?
మా బెల్లం మంచి బెల్లం అమ్మా.
నా బట్ట బిడ్డ
అమ్మా సేవక, ఏ సేవక,
ఓ ఏమ్మా నువ్వు నన్ను కొట్టిస్తావా?
అంటే ఏం బెల్లమన్నావు?
మంచి బెల్లం అంటే చెరుకు బెల్లము.
చెరుకు బెల్లమా?
చెరుకు బెల్లం
చెరుకు బెల్లమా?
ఏ నా బెల్లమా?
అమ్మా లక్ష్మీదేవి, ఓట్లకు రాగలకు జొన్నలకు కొర్రలకు ఉలవలకు బెల్లాలకు నాకైతే కొనసాగదమ్మా.
అమ్మా చూడమ్మా.
బంగారు రత్నాలు ముత్యాలు ఇస్తేనే నాకు కొనసాగుతుంది, లేదంటే నా ఆధార పట్టుకుని పోతా.
పోనీ పో, బంగారు రత్నాలు ముత్యాలు మూడు పెట్టాలంట కదా, ఆ మూడు నా దగ్గర ఉన్నాయి, పెట్టించచ్చా? పెట్టించుకుంటావా? మూడు నేనే పెట్టచ్చా? పెట్టించుకోపా.
అవసరంలే, బహుమతులు ఇస్తే చాలు నాకంతే.
అమ్మా లలితాదేవి, నువ్వు అడిగిన రత్నాలు ముత్యాలు బంగారు ఇస్తామమ్మా.
అమ్మ లక్ష్మీదేవి
నాకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేని చెప్పాలమ్మా.
ఇస్తారా? చెప్పరా లక్ష్మీదేవి?
అయితే కరెక్ట్ గా ఉన్నది లేదంటే పక్క తూగి చెప్పాలా, లేకపోతే వాసిపోతాయి. ఏమి ఎదిరిస్తాడు?
ఏమి కొడతాడమ్మా పుట్టిన బట్ట
పోయి
నా బట్ట బిడ్డ.
నేను ఎప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొడతా, పొద్దునకులు కొట్టలేదమ్మా.
ఎవరు చూస్తే ఏమని అనుకుంటారు? పుట్టినట్టు తాడపోయినా బట్ట
తలుతుంది నీకు కాదమ్మా, నేను పొద్దునకులు కొట్టేవాడినంటమ్మా, అప్పుడప్పుడు కొట్టేది నాకు బరువా? పొద్దునకులే చూడమ్మా ఏమి.
వాడు ఏమీ తెలియదు అమ్మాయి చూడమ్మా.
ఓ
జరిగిందా?
ఎందుకు జరుగుతా? మరి నన్ను బుట్టతో పొద్దున నన్ను దెంగదా గమ్మునుందా?
చూడమ్మా మళ్ళా వాడు.
అమ్మా వాడికి ఏమీ తెలియదమ్మా.
మా అమ్మ చెప్తాను చూడు.
అమ్మ లక్ష్మీదేవి, ముందు ముందుగా నీకు ఎరుకు తెలపాలంటే మా కొల్లాపురి ఎల్లమ్మ పుట్టమని ఒక మనిషి కావాలమ్మా.
అమ్మా చెప్పాలంటే అక్కడ ఏముందమ్మా?
మా కొల్లాపురి ఎల్లమ్మ కొలువై ఉన్నది ఇక్కడ.
అంటే మీ కులగోత్ర దేవత, మీ విలేలుపు దేవత.
అవును, ఇక్కడ ఉన్నదమ్మా.
అవునమ్మా.
అవును, కొల్లాపురి ఎల్లమ్మ బుట్ట మోయాల.
ఉంటే
ఎటువంటి పరిస్థితుల్లో కూడా కింద పెట్టకూడదమ్మా లక్ష్మీదేవి, కింద పెట్టకూడదు.
కింద పెట్టకూడదా?
మౌ ఏమనుకుంటాను నేనంటే కింద పెట్టాను నేనా?
లేదు, మనకి అలవాటు లేదమ్మా.
నాకు జన్మలో లేదు కింద పెట్టే అలవాటు.
కింద పెట్టి అలవాటు లేదు
ఎప్పుడు మధ్యలోనే పెట్టి పారదేంగుతా అంతే.
అంటే పైన పెట్టుకుంటామమ్మా.
పైన పెడతాను, కింద పెడుతుంది, నన్ను నమ్ము.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా కింద పెట్టకూడదమ్మా లక్ష్మీదేవి.
పెట్టలేమ్మా.
కింద పెడితే ఒప్పుకోదు.
పెట్టాడు కదా.
నేను అంత తెలివి తక్కువ నాగుతుంది కదా, అంత కింద నేనెందుకు పెడతాను? నీవు నన్ను నమ్ము, నమ్మని అప్పుడు నమ్ము. కింద
ఓరి నటన సాడమయ్యని గుడ్డు కాడు నా పల్లి.
అమ్మా, ఏమేం చేయలేదమ్మా, ఒక్కసారి ఉండమ్మా.
నేను దిగమాట మళ్ళా చూడు మమ్మడా.
అమ్మ లక్ష్మీదేవి,
మీ కొల్లాపురంలో సేవకులు మోస్తారులేమ్మా, నాకు ముందుగా చెప్పమ్మా.
మోస్తారు కదా?
మో నీ భక్తి కూడా ఏం భక్తి నాకు?
చిన్నప్పటి నుంచి భక్తి ఎక్కువ అమ్మా సేవకుడికి.
అవునా? సరేనమ్మా లక్ష్మీదేవి.
అమ్మా.